పడ్డావు? ఏ వలలో ఉన్నావు? నువ్వు వలలోనే చిక్కుకొని బ్రతికితే నిన్ను బలిస్తాడు అపవాది. నిన్ను బలిచ్చి వాడు సంతోషిస్తాడు. వాడికి బలైపోకుండా చచ్చిన నిన్ను బ్రతికించడానికి ఐతుకుని ఎలా బ్రతికించాడో, ఐతుకుని ఎలా అదృష్టవంతునిగా చేశాడో, అలా అదృష్టవంతునిగా నిన్ను చేయడానికి నిన్ను చేయడానికి ప్రభు దైవ సేవకుని వాడుకొని ఆయన ఏర్పాటులో ఈ దినాన్న ప్రియులారా, ఈ నాలుగు దినాలు యవనస్తుల సంఘక్షేమాభివృద్ధి కూటాలు. ఆ వలలో నుండి నువ్వు బయటకు రావడానికి, నువ్వు చిక్కుకున్న బంధకాల నుండి బయటకు రావడానికి, నీ బలహీనతలో నుండి బయటకు రావడానికి దానియేలుకు వల వేశాడు. ఆ వలలోండి బయటకు వచ్చాడు దానియేలు. యోసేపుకు వల వేశాడు, వల వేశాడు. యోసేపు చిక్కుకోలేదు, బయటకు వచ్చాడు. దానియేలుకు, షడ్రక్ మేషాలకు ప్రిలరా ఆహారం అనే వల వేశాడు, వారు దానిలో చిక్కుకోలేదు. ప్రిలరా, దానియేలుకు సింహం అనే వల వేశాడు, ఆ వలలో చిక్కుకోలేదు. ప్రిలరా, పౌలుకు భయం అనే వల వేశాడు, వలలో చిక్కుకోలేదు. నువ్వు ఏ వలలో ఉన్నావు? ఎపప్రోతుకు రోగం అనే వల వేశాడు, ఆ వలలోండి బయటకు తీసుకొచ్చాడు ప్రభు. నువ్వు ఏ వలలో ఉన్నావు? ప్రభా, నేను ఈ వలలో ఉన్నానయ్యా, ఒక చేపలాగా విలవిలలాడుతున్నానయ్యా, నన్ను విడిపించు. ఈ పాపపు వల నుండి విడిపించు, ఈ శాపపు వల నుండి విడిపించు, ఈ నెట్ అనే వల నుండి విడిపించు, ఈ సెల్ అనే వల నుండి విడిపించు, లవ్ లవ్ ఎఫైర్ అనే వల నుండి విడిపించు, భయం అనే వాళ్ళ నుండి విడిపించు, బలహీనతలు అనే వాళ్ళ నుండి విడిపించు, అవిధేయత అనే వాళ్ళ నుండి విడిపించు. ప్రభువా, ఈ వల నుండి నన్ను విడిపించయ్యా. నీవక్కడ విడిపించగలవు, నీవక్కడ విడిపించగలవు. నన్ను నేను విడిపించుకోలేకపోతున్నాను, నాకు సహాయం చేయి. నీ చేతులు పైకెత్తుతావా? నువ్వు ప్రభువుకు అప్పగించుకుంటే, నువ్వు ఉన్న వల నుండి బయటికి రావాలంటే, నువ్వు బంధింపబడిన వల నుండి బయటికి రావాలంటే నీ కుడి చేయి ప్రభుకేవు. నీవున్న ఏ వల అయినప్పటికీ, అది ఏ విధమైన బంధకమైనప్పటికీ, ఏ విధమైన బలహీనత అయినప్పటికీ, ఏ విధమైన శోధన అయినప్పటికీ, ఏ విధమైన సమస్య అయినప్పటికీ, ఏ విధమైన పోరాటం అయినప్పటికీ, నువ్వు చిక్కుకున్న వల నుండి ఆత్మదేవుడు ఈ క్షణంలో నిన్ను విడిపించడానికి ఆయన క్రియ చేస్తున్నాడు. రికమలద షదరద కరద రికబలబ శబరబ రికమలద షదరద కరద రికబాబాబాబాబాబా. Fire, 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 fire. ప్రతి వల యేసు రక్తములో కాలిపోవును గాక.
ప్రతి వల పరిశుద్ధాత్మ శక్తిలో బూడిదైపోవును గాక. ప్రతి వల యేసు నామములో నాశనం అయిపోవును గాక. ప్రతి బంధకం యేసు నామములో కాలిపోవును గాక. ప్రతి శోధన యేసు నామములో లయమైపోవును గాక. నీ మహిమ రుజువవును గాక. నీ సన్నిధి రుజువవును గాక. నీ కృప కుమరించబడును గాక. నీ కృప కుమరించబడును గాక. నీ కృప కుమరించబడును గాక. గ్రేస్ అనాయింటింగ్, పరిశుద్ధాత్మ అభిషేకం యేసు నామములో, యేసు నామములో రుజువవును గాక, రూఢి అవును గాక.